Alright, TV9 live షోలో కేసీఆర్ కమెంట్లపై పొలిటికల్ ప్రకంపనలు కంటిన్యూ అవుతున్నాయి. కేసీఆర్ కి ధీటుగా స్ట్రాంగ్ గా కౌంటర్లు ఇస్తున్నారు టీ కాంగ్రెస్ నేతలు, బీజేపీ నేతలు. కేసీఆర్ చెప్తున్నవన్నీ పచ్చి అబద్ధాలు అని చెప్పి అంటున్నారు టీ కాంగ్రెస్ నేతలు. 25 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు టచ్ లో ఉన్నారని, అధికారంలో ఉన్న పార్టీ నుంచి ఎవరైనా వెళతారా అని చెప్పి ఏదోరు ప్రశ్నిస్తున్నారు. కారు షెడ్డుకి వెళ్ళిపోయింది, తిరిగి వచ్చే పరిస్థితి లేదు. గత ప్రభుత్వం రాజకీయ స్వలాభం కోసమే ఫోన్ ట్యాపింగ్ అని చెప్పి ఆరోపిస్తున్నారు. కేసీఆర్ దగ్గర సబ్జెక్టే లేదని అర్థమైపోయిందని టీ కాంగ్రెస్ విమర్శిస్తోంది. నాన్ స్టాప్ గా 4 గంటలు Rajinikanth with KCR live show చరిత్ర సృష్టించింది. పార్టీ ఫిరాయింపుల నుంచి మొదలుపెట్టి ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు, లిక్కర్ కేసులో కవిత సహా పలువురి అరెస్టులు, కాళేశ్వరానికి బీటలు, ఖజానా అప్పులు, ఇలా ప్రతి అంశంపై కేసీఆర్ సమాధానాలు ఇచ్చారు. అయితే గులాబీ బాస్ కమెంట్లపై కాంగ్రెస్ కౌంటర్ అటాక్ షురూ చేసింది. పాయింట్ టు పాయింట్ పంచలేస్తోంది. ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్కు 8 సీట్లు గెలిస్తే కేసీఆర్ రాజకీయాల నుంచి తప్పుకుంటారా అని ప్రశ్నించారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
మేము అర్భకులంగా కాదు కేసీఆర్ మిస్టర్, మేము అర్జున్లము. నీలాంటి నియంతని, రజాకారుల వారసుల్ని ఒక ఇల్లు కట్టకుండా కాళేశ్వరం పేరు మీద, మేడిగడ్డ పేరు మీద కూలిపోయే ప్రాజెక్టులు కట్టిన నిన్ను బొందబెట్టిన అర్జున్లం మేము. మేము అర్భకులం కాదు. నువ్వు చేతగాని వానివి, నువ్వు కట్టిన 10 ఏళ్ళలో ఒక ఇల్లు కట్టలేని చేతగాని వానివి నువ్వు. ఒక కొత్త రేషన్ కార్డు కూడా ప్రింట్ కట్టలే. 10 ఏళ్ళలో మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన లాస్ట్ రేషన్ కార్డు. నువ్వు అర్భకుల మళ్ళీసారి నువ్వు మాట్లాడితే ప్రజలు నవ్వుకుంటారు నేను చూసి. 12 స్థానాలు మాకు ఖచ్చితంగా మా లెక్కలో ఉన్నాయి. ఇంకా 1-2 పెరగవచ్చు, బీజేపీ ఓ 2 స్థానాలు రావచ్చు అని మేము అనుకుంటున్నాం. ఆయనకు నీళ్ళు వస్తాయని చెప్పి నేను చెప్తున్నా. 1 hour నీళ్ళు అందాం అనుకున్నా కానీ ఇప్పుడు మెదక్లో కూడా దాటిపోయింది. అది కాంగ్రెస్ కూడా మొదటి అంచెలోకి వచ్చింది. నేను చెప్పమంటున్నా, 8 సీట్లు వస్తే నేను రాజకీయాలు బంద్ చేసుకుంటాను. కేసీఆర్ 8 సీట్లు వస్తే రాజకీయం బంద్ చేసుకుంటాడా? సూటిగా TV9 interview కూడా ఆయన చెప్పిన మాట ఇందాక మీకు సూటిగా ఆయనకు ఛాలెంజ్ చేస్తున్నా.
ఫోన్ టాపిక్ పై రేవంత్ ప్రభుత్వం విచారణ జరిపిస్తూ ఉంటే కేసీఆర్ బ్లాస్ట్ అవుతున్నారని ఆరోపించారు జగ్గారెడ్డి.
అప్పుడున్న డీజీపీలు అందరూ కూడా వాళ్ళకు చౌకీదారులుగా పనిచేసారు. చాలా DGP post very valuable post, IPS. ఆ డ్రెస్సుకు వాల్యూ తీసేసారు కొందరు డీజీపీలు. నేను చాలామంది డీజీపీలను చూసిన, కానీ ఎంత వరస్ట్ 9 ఏళ్ళ ఇంత చెత్త వ్యవస్థ. అట్లని పోలీసు అంటలే, పోలీసు వ్యవస్థ ఉండడమే మానవులకు భద్రత. పోలీసు లేకపోతే మానవులకు భద్రత లేదు. కానీ ఒకరో ఇద్దరో హైకమాండ్ ఈ డీజీపీ కొందరు, ఒకరో ఇద్దరు ఈ లూజ్ క్యారెక్టర్ డీజీపీలు ఈ చౌకీదారి గూర్ఖా డ్యూటీలు చేయడంతో పోలీసు వ్యవస్థను చిన్నాభిన్నం చేశారు. అది పోలీస్ స్టాప్ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు పెడుతున్నారు. అది తట్టుకోలేకనే కేసీఆర్ గారు బ్లాస్ట్ అవుతుంది.
కేసీఆర్ గొప్పగా చెప్పే మిషన్ భగీరథతో ప్రజలెవరూ సంతోషంగా లేరని అన్నారు గడ్డం వివేక్.
సబ్జెక్ట్ లేదు, ఏం క్రిటిసైజ్ చేయాలో తెలియదు. 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ ఏం చేయలేకపోయింది. ప్రజలు గమనించి వాళ్ళకు ఒక సరైన గుణపాఠం నేర్పించారు. ఇప్పుడు అన్నీ కూడా ఏదైతే ఈ రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రం చేసిండ్రో, ఈ ఫోన్ ట్యాపింగ్, అవినీతి అన్ని చోట్ల కాళేశ్వరం ప్రాజెక్ట్ మీరే చూశారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ 1,00,000 కోట్ల రూపాయలు వృధా చేసినారు. మిషన్ భగీరథలో 45,000 కోట్లు ఎక్కడ పోని ఎవ్వరొక్కరు చెప్పలేదా సార్ మేము హ్యాపీగా ఉన్నాం, మిషన్ భగీరథ నీళ్ళు వస్తున్నాయి. 99% మందికి నీళ్ళు ఇవ్వటం లేదు. ఆ 1% మంది కూడా సార్ వాసన వస్తుంది, నీళ్లు తాగలేకపోతున్నామని చెప్పి నన్ను రిక్వెస్ట్ చేస్తున్నారు.